జిల్లా కుప్పం పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తులసీరాం ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ చిత్రపటాలకు కూటమి నాయకులు పాలాభిషేకం చేశారు. దసరా సందర్భంగా జీఎస్టీ తగ్గించడం శుభమైన నిర్ణయం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో RTC vice chairman Muniratnam, TTD board member Shantaram, RESCO chairman Pratap, Janasena నాయకులు, మండల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి 15 సంవత్సరాలు ఆయన ప్రధానమంత్రిగా ఉన్నారు. ఇంకా 15 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉంటారు. ఈ ఎన్డీఏ కూటమి ఇంకా 15 నుంచి 20 సంవత్సరాలు కూడా బలంగా ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయాన్ని ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి ఒక్క పౌరుడు హర్షించదగ్గ విషయము. ఖచ్చితంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ రోజు పండుగ వాతావరణం జరుపుకుంటున్నారు. అది కాంగ్రెసా, ఇంకొకటి ఎస్పీనా, ఇంకొకటి అయిన పార్టీలకు అతీతంగా ఈ జీఎస్టీ వర్తిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని ఎంతో ఆనందంగా స్వీకరించి ఇలాంటిది ఎంతో మన దేశం అభివృద్ధి చెందాలని, ప్రతి ఒక్క జీఎస్టీలో వచ్చే ఈ ఒక తగ్గించే దానితో పాటు ఆ జీఎస్టీ కట్టిన దానికి మీరు ఏం చేశారు ఆ డబ్బులను అడిగిన రాహుల్ గాంధీ కాంగ్రెస్ ఒక పార్టీని వాళ్ళు ప్రశ్నించారు. దానికి తగినట్టు నిర్మలా సీతారామన్ గారు చెప్పారు. రోడ్లు కానీ, రైల్వే స్టేషన్ కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, ఇండస్ట్రీస్ కానీ, ప్రతి ఒక్క సంక్షేమం కానీ, కరోనాలో మనం కాపాడిన దేవుళ్ళలాగా భావిస్తున్న మన నరేంద్ర మోడీ గారిని అందరి దేశం కీర్తిస్తుంది. ఆయన ఒక దేశానికే కాదు, చాలా దేశాలకు కూడా ఒక మంచి ప్రధానమంత్రిగా ఆయన గుర్తించదగిన విషయము. కాబట్టి ఆయనకి ఈ యొక్క జనసేన కుప్పం నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు అంటే నరేంద్ర మోడీ.